నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాలన్నీ ప్రస్తుతం ktr arrest చుట్టూ తిరుగుతున్నాయి. పెద్ద ఎత్తున కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్గా రాజకీయాలన్నీ తిరుగుతున్నటువంటి నేపథ్యంలో ఏసీబీ విచారణ కూడా సుదీర్ఘంగా ktr ఇవాళ విచారణకు హాజరై ఎదుర్కొంటున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. మరోవైపు ఈ సాయంత్రానికి ఖచ్చితంగా ktr arrest అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయంటున్నారు నిపుణులు చాలామంది. మరోవైపు సుప్రీంకోర్టులో కూడా KTRకు షాక్ తప్పలేదు. సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా ఇప్పట్లో ఎంత ఎమర్జెన్సీ కేసు కాదంటూ 15వ తారీఖు విచారణ చేసేందుకు క్వాష్ పిటిషన్ని కొంత హోల్డ్లో పెట్టేటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ktr ఇవాళ ఉదయం విచారణకు వెళ్లే ముందు కూడా అనేక ఆరోపణలు రేవంత్ రెడ్డి మీద కూడా చేసి మరీ బయలుదేరారు. కేవలం ఇది కక్ష సాధింపుతోటే బీఆర్ఎస్ పార్టీ చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా ఏం జరగబోతోంది మాట్లాడదాం. మనతో పాటు తెలంగాణ ఓటర్ రెడీగా ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, KCR ఫామ్ హౌస్ పరిమితమయ్యారు, ktr ఇవాళ ఏసీబీ విచారణ ఎదుర్కొంటున్నారు. సో ఈ అన్ని గ్రౌండ్స్లో ఓవైపు సుప్రీంకోర్టు షాక్ ఇచ్చింది, హైకోర్టు ఆల్రెడీ మొన్న ఇచ్చేసింది, ఇప్పుడు అరెస్ట్ జరుగుతుంది అనేది స్పష్టంగా చెప్తున్నారు. లంచ్ బ్రేక్ తర్వాత కూడా విచారణ కొనసాగుతూనే ఉంది. సో ఎట్లా చూడాలంటే అరెస్ట్ తప్పదనుకోవాలా, ఏం జరగబోతుంది?
అంటే లంచ్ బ్రేక్ తర్వాత అంటే మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారా?
కాదు, అంటే విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో 3.5 గంటల పాటు విచారణ తర్వాత లంచ్ బ్రేక్ ఇచ్చారు. తర్వాత కూడా విచారణ కొనసాగుతుంది. ఆల్మోస్ట్ సాయంత్రం వరకు కూడా విచారణ కొనసాగి సహకరించకపోతే అరెస్ట్ జరిగే ఛాన్స్ ఉందనేది కొంత అంచనా వేస్తున్నారు.
ఏమండి, యాక్చువల్లీ ktr arrest అవుతాడని చెప్పి మనకి new year celebrations, happy new year ఎలా ఉందో ktr రేపు అరెస్ట్ అయిపోతాడన్న వార్తలు చాలా విస్తృతంగా ప్రచురించినాయి.
Yes
So from day one of this year everyone in Telangana has been waiting when this man will be pulled behind bars.
yes
So it's not something new. And KTR of late when you see, మీరు చూస్తుంటే ప్రెస్ మీట్ లో మాట్లాడడానికి కూడా ఆయన పెద్ద టాపిక్స్ ఏం దొరకట్లే. ఇప్పుడు నిన్నటి దాకా ఫార్మర్స్ ఇష్యూస్ అన్ని రేస్ చేసుకుంటూ వచ్చేసాడు ఆయన. It's a deviation politic అని అన్నారు. And today when he was getting taken up to the investigation, so proper గానే వెళ్ళారు, వైట్ షర్ట్ వేసుకున్నారు, and as usual like a big celebrity that is going for state interest. And of course, sorry, BRS is the national party, right?
yeah
I'm very sorry. So state లో ఓడిపోయిన నేషనల్ పార్టీ, తన సొంత గడ్డ పైన గెలవలేని ఒక నేషనల్ పార్టీకి దాని హెడ్ అయిన వాళ్ళ కొడుకు KCR రక్తం నాలో పొంగి ప్రవహిస్తుందన్న సోకాల్ కల్వకుంట్ల ఈ రోజు బయటికి వెళ్ళేటప్పుడు ఒక ఉద్యమానికి ముందు వెళ్తున్నా నేను అన్నట్టు టాటాలు
ఆయన చెప్పుకున్నాడు కూడా, ఉద్యమ నేత, నేను తెలంగాణ కోసం చావుకైనా రెడీ అన్నారు.
చౌకైన రెడీ అన్నట్టు, ఇదేదో తెలంగాణ ఆవిర్భావానికి మళ్ళీ పునరుద్ధం పుంజుకున్నాను నేను, పూర్వ వైభోగం తెప్పిస్తానని. వైభోగం ఏం లేదు, నువ్వు వెళ్తే సగం దరిద్రం వదిలిపోతుందని నేను అనుకుంటున్నాను as a personal voter of Telangana. And many people have been thinking Because his office high handed and negligence. ఇదంతా అందరికి వచ్చిన feeling. There is nothing else. If law doesn't take proper steps against him, then law should be also thinking twice. Normal people దగ్గర కూడా ఇదే స్టెప్స్ తీసుకోకూడదు, లెథార్జిక్గా వెళ్ళాలని. సో ఇంత లెథార్జిక్గా లా వెళ్ళటం అనేది కొంచెం ఆశ్చర్యంగానే అనిపించింది. బట్ టుడే సుప్రీంకోర్టులో మనం అబ్జర్వ్ చేస్తే అసలు ktr నిన్న ప్రస్తావించినప్పుడు న్యాయ వ్యవస్థ మీద మాకు సంపూర్ణ విశ్వాసం ఉంది, మేము న్యాయ వ్యవస్థ ఎలా చెప్తే అలా నడుచుకుంటాము, ధర్మస్థానాన్ని మేము గౌరవిస్తాం, very good, stick to the word. ఈరోజు సుప్రీంకోర్టు ఏముంది, నీ కేసు అంత పెద్ద గొప్ప కేసు ఏం కాదు, దీనికి అసలు ఎమర్జెన్సీ లేదు, it's not an urgent issue, will put it post 15th.
ఎమర్జెన్సీ కూడా లేదన్న.
This shows what is the stand of your case in front of the jurisdiction. So when you in judiciary, when your case is not in an urgent basis, ఎందుకు నీకు తొందర? సాకూలంగా నువ్వు విచారణకి వెళ్ళి జైలుకి వెళ్ళి నిరూపించుకుని శుద్ధపూస అని బయటకు రా. ఈ శుద్ధపూస బయటకు రావాలి అని కోరుకుంటే నువ్వు ముందు ఎల్లు, విచారణ ఫేస్ చేయి. Government and law if it is taking its own course, దానికి అనుకూలంగా నువ్వు వెళ్ళు.
కానీ తాజాగా అరవింద్ కుమార్ ఎవరైతే A2గా ఉన్నటువంటి ఈ కేసులో క్లియర్గా చెప్పేశాడు, ktr కనుసంధానం జరిగింది, తర్వాత నేను చూసుకుంటా అన్నారు, అందుకని మేమంతా కూడా ఇదంతా కూడా చేసాము అని కూడా.
అరవింద్ కుమార్ ఒక బలిపశువు అండి నా దృష్టిలో. యా కాదండి, ఎలక్షన్ ముందే నోటిఫికేషన్ స్టార్ట్ అయినప్పుడు ఫండ్స్ ఎందుకు ట్రాన్స్ఫర్ చేయాలి? Is this required? Norms and rules తెలియవా? Being the minister of highest portfolio, నువ్వు ఎట్లా నువ్వు మనీ లాండరింగ్ అని వర్డ్ వాడకూడదు దీంట్లో అంటున్నావు. Where has the 55 crores gone? ఇప్పుడు ఎవరు హైదరాబాద్ ప్రతిష్టను పరువును ఈ రేస్ వల్ల దాంతో ఆటోమోటివ్ ఇండస్ట్రీస్ హైలైట్ చేద్దాము, Hyderabad credibility zone and the kind of life style oomph చేయడానికి నేను ఇది చేశానని నువ్వు చెప్తున్నావు. What about the 55 crores? That's a small question. Agreed. నువ్వు అన్ని
అంటే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరగలేదంటారా మీ ఉద్దేశంలో?
ఏం పెరిగిందండి, నాశనం అయింది. కానీ సెకండ్ టైం ఆ ఈవెంట్ జరిగిందా? వీళ్ళు చేసిన సో కాల్డ్ లుచ్చా అన్న వర్డ్ ఈరోజు మార్నింగ్ అన్నాడు, లుచ్చా గవర్నమెంట్. నేను కూడా అంటే లుచ్చా ట్రాన్సాక్షన్స్ నువ్వు చేసిన దానివల్ల బ్రాండ్ ఇమేజ్ పెరిగిందా పడిపోయిందా? హైదరాబాద్ది హైదరాబాద్ ఇష్యూలో డ్రగ్స్ కేసు ఇంత విపరీతంగా డ్రగ్స్ తీసుకోవటము సరఫరా జరుగుతున్నప్పుడు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరిగిందా పడిపోయిందా? ఇక్కడ ఉంటున్న మనం ఆలోచించాల్సింది తెలంగాణలో Hyderabad is one of the only metro income yieldings place మనకి. మిగతాదంతా అగ్రికల్చర్ బేస్డ్ ఇన్కమ్స్ ఎక్కువ ఉన్నాయి మనకి.
అవును.
పోనీ రైతుల విషయం కన్నా వస్తే నీ ధరణి పోర్టల్స్ నుంచి లేకపోతే వాళ్ళకున్న సమస్యలు పరిష్కరించకపోవడం వల్ల it has brought lot of unrest. దీనివల్ల తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ పెరిగిందా పడిపోయిందా? ఇది ఈయనే ఆలోచించుకోవాలి. పొద్దున ఆయన అంటాడు నేను ఉద్యమం చేసి వచ్చిన వ్యక్తిని, నేను ఉద్యమం ఆయన వెళ్తుంది ఎలా ఉందో తెలుసా అండి, సామూహికంగా అందరూ నాతో కోఆపరేట్ చేయండి, ఒక ఉద్యమ స్పిరిట్ వస్తుందని. హలో, ఈ విషయానికి నేను ఒక మాట నీ కౌంటర్ ఇస్తాను. ఇదే మాట కల్వకుంట్ల నువ్వు కాకుండా మీ నాన్న KCR కనుక వచ్చి అరెస్ట్ అయి ఉంటే ఏదన్నా భాగవతంలో జనాలకు కొంచెం సింపతి ఉండేది, పెద్ద మనిషి కాబట్టి ఏజ్ రిలేటెడ్ ఇష్యూస్ వల్ల సింపతి వస్తుంది. కానీ మీరు చేసిన ప్రమాణికాలు, దాని తర్వాత మీరు సోకాల్ వెలగబెట్టిన అభివృద్ధి వల్ల మాత్రం మీకెక్కడ సింపతి అనేది రానే రాదు. రెండోది, ఈ పర్టికులర్ ఇష్యూలో కామన్ సెన్స్ ఆలోచించండి కల్వకుంట్ల. ఏంటంటే ఎలక్షన్కి ఇంకా 4 ఏళ్ళు ఉంది. కోవిడ్ వచ్చిన తర్వాత ఒక 3 ఏళ్ళు ఆర్థిక వ్యవస్థ స్తంభించిపోయినా గవర్నమెంట్ మీద నెగిటివిటీ ఎల్లా, ఎందుకంటే ఎలక్షన్స్ టైం ఉంది. ఒకవేళ నువ్వు అనుకుంటున్నావు దుర్మార్గపు చర్య కాంగ్రెస్ ఇది చేస్తుందని నువ్వు అనుకున్నావు, which is not actually real. నువ్వు చేసిన తప్పుకు నువ్వు వెళ్తున్నావు ఈరోజు, and you are not yet convicted, so why you're getting worried?
కానీ ఆయన అంటున్నాడు
No, what I want to say is memory of the voter is short. ఇప్పుడు అరెస్ట్ అయినంత మాత్రాన దీని సింపతి ఓటింగ్ 4 ఏళ్ల తర్వాత వచ్చేసి నువ్వు పవర్లోకి వచ్చేసి గుర్తుపెట్టుకుని ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అంటున్నాడంట ఇప్పుడు మీరందరూ రెడ్ బుక్ రాయి పెట్టుకోండి, ఏ పోలీసులు అయితే మిమ్మల్ని అన్నారో వాళ్ళతో నేను సెల్యూట్ చేపిస్తాను. అలా పాలసీలో నీ co brother and co friendship మీ ఇద్దరికి ఎక్కువ ఉంది కాబట్టి అలా నువ్వు మెయింటైన్ చేసుకుని రెచ్చగొడదాం అనుకుంటున్నావు, నువ్వు రావు. It's a gone dusted chapter for you both. And ఆయన పొద్దున మాట్లాడుతున్నాడు, ఏ బామ్మర్దులకి 1135 కోట్లు నేను ఇవ్వలేదు, నువ్వు వెళ్ళి సర్దొచ్చావా వాళ్ళ ఇంట్లో? లెక్క పెట్టి 1135 కోట్లు పెట్టొచ్చావా నువ్వు? అలవాటు నీకుందా డబ్బులు సర్ది రావటం, అమర్చి రావటం? బామ్మర్దులలో రేవ్ పార్టీలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి? బామ్మర్దిళ్లలో రేవ్ పార్టీలు జరుగుతున్నాయా, క్యాసినోలు జరుగుతున్నాయా చెప్పడం నీకు అలవాటా? ఎందుకు మాట్లాడుతున్నావు ఈ పిచ్చి మాటలన్నీ పొద్దున్నే? నువ్వు వెళ్తున్న ప్రాబ్లం ఏంటి? బాయ్ దేనికి చెప్తున్నావు? ఒక ఉద్యమకారికుల్లాగా వెళ్తున్నావు, అది వెళ్తుంది నువ్వు కేసులో కన్విక్ట్ అవుతావో లేదో ఇంకా స్టేట్కి తెలియదు, నీకు తెలుసు personally what is your stand, where you will stand అని. కానీ జనాలకు తెలియదు కాబట్టి నువ్వు you are ప్రగల్భాలు పలుకుంటూ వెళ్తున్నావు. రేపు ఇదే న్యాయస్థానం నీకు శిక్ష చేస్తుందంటే న్యాయస్థానం మీద నీకు విలువ అలాగే ఉన్నట్టా, లేకపోతే రేపు తగ్గిపోయినట్టా? ఇదే న్యాయస్థానం నీ ఇష్యూ, నీ plead is not an urgent plead అన్నప్పుడు నీ సోకాల్ రెస్పెక్ట్ ఇలాగే ఉందా, మరి తగ్గిందా?
సో ఇప్పుడు ఆయన అంటున్నాడు 50 లక్షలతో దొరికినటువంటి దొంగలాగా నేను లేను రేవంత్ రెడ్డి లాగా అని ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి.
ఆయన కేసు చెల్లలేదు కదండి ఇంకా ఇప్పుడు దాకా. తేలినంత కాలం నువ్వెందుకు రెచ్చిపోతున్నావు? At least he has appeared, he has been fighting for his case. Let that law take its own course. నీ విషయంలో కూడా let the law take its own course. First of all ఏంటంటే నిన్ను హీరో నుంచి జీరో చేసింది the clever move of Revanth Reddy. నువ్వు ఎలాగూ your a party who is into this participation and stuff of money laundering, and ACB has called you for investigation, ED is doing the raids, very good. నిన్ను కనుక పొరపాటున 1వ తారీఖు అరెస్ట్ చేస్తుంటే కొంత సింపతి వచ్చుండేదేమో కొంత, అది కూడా ఎవరు నీ పక్కన చుట్టూ తిరిగే నీ 100 మందితో. కానీ ఇంత లాగి లాగి అరెస్ట్ చేస్తున్నప్పుడు ఇంకా అవ్వలేదా ktr arrest అన్న టాక్ సామాన్య జనాల్లో వినిపిస్తుంది. ఇవాళ రేపా, ఇవాళ రేపా అంటే ఎప్పుడైతే అవని చట్టం తన పని చేసుకుంటా పోతుందని ఫీలింగ్ ఉంది.
అంటే ప్రతిరోజు ఈ వార్తలు చూడటం వల్ల కొంత బోర్ వచ్చిందా ప్రజలకి ఏమన్నా? అంటే ఇంట్రెస్ట్ తగ్గిపోయిందా?
లేదండి, ఇప్పుడు కల్వకుంట్లైనా లేకపోతే ఇంటి పక్కన ఇంకొకడైనా లేకపోతే మీరైనా నేనైనా తప్పు చేసాం అనుకోండి అరెస్ట్ అయితే తీరుతాం. దీనికి ఏంటి ఏదో విచ్ఛిన్నంగా చెప్తాడనమాట కల్వకుంట్ల, నేను కోర్టుకు వెళ్ళాను అని. నువ్వు కాదు ఎవడైనా వెళ్తాడు, నిన్న కూడా అదే చెప్తున్నా నేను, ఎవడైనా వెళ్తాడు. కానీ ఈయన మాట్లాడు లుచ్చా ప్రభుత్వం, ఎందుకు వస్తుంది లుచ్చా ప్రభుత్వం?
ఎందుకు వస్తుంది లుచ్చా ప్రభుత్వం? ఏ చెల్లి నువ్వు నాన్న కలిపి రాష్ట్రాన్ని దోచుకున్నట్టు, మామయ్య అందరూ కలిసి దోచుకున్నట్టు, ఇంకా దోచుకోవడానికి వీలు లేదు, ఆ దోచుకున్నట్టుని వెలికి తీసి ప్రజల ముందు పెడుతున్నారు, దానికి శిక్ష అనుభవించాల్సి వస్తుంది కాబట్టి లుచ్చా ప్రభుత్వమా? తిన్న ప్రజల డబ్బు, మాట్లాడిన ప్రజల డబ్బు, వాడిన బక్వాస్ కన్స్ట్రక్షన్స్ టెండర్లు ఇచ్చి పిలిచి ఆ సోకాల్డ్ నువ్వు చేసిన వీర విహంగం అంతా లుచ్చా ప్రభుత్వం. జనాలందరూ లుచ్చాగాళ్ళ ఇక్కడ? నువ్వు స్టేట్ పెద్దని కనుక లుచ్చా ప్రభుత్వం లుచ్చా అంటే నువ్వు మమ్మల్ని అంటున్నావు లుచ్చాలని. Because it is a democratic country, it is we the people who have voted. You're directly saying ఒక మనిషి is representative of the state అన్నప్పుడు లుచ్చా అంటే నువ్వు మమ్మల్ని అన్నట్టే లుచ్చా అని. నోరు మూసుకు కూర్చుని గాజులు వేసి కూర్చోవాలా నీకు మేము? నువ్వు లుచ్చా లఫంగి అన్న మాటలు వాడుతుంటే రోజుకు ఎన్నిసార్లు సంస్కరణ వస్తుందని ఎదురు చూడాలి నీకు? ఇదంతా కాదండి, ఇప్పుడు ఇదంతా డ్రామా అయిపోతుందా? తెల్ల చొక్కాలు వేసుకుని మళ్ళీ ఇప్పుడు మీరు చూడండి, రేపటి నుంచి కొత్త రకమైన షో మొదలవుతుంది. నేను అరెస్ట్ అయితే కనుక హరీష్ రావు, కవిత వీళ్ళిద్దరి మధ్యలో పోరు మొదలైపోద్ది. ఇప్పుడు నువ్వు పెద్ద
ఆల్రెడీ చర్చ స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఆ వర్కింగ్ ప్రెసిడెంట్, నెక్స్ట్ అధ్యక్షుడు హరీష్ రావు అని చెప్తున్నారు.
కాదండి, ఇప్పుడు పోరు మొదలైపోద్ది. ఒకవేళ హరీష్ రావే పగ్గాలు తీసుకున్నాడు అనుకోండి, ఈ సోకాల్డ్ లుచ్చా ప్రభుత్వాన్ని ప్రశ్నించిన కల్వకుంట్ల బయటకు వస్తాడా? వస్తే మళ్ళీ పార్టీలో నెంబర్ 2 పొజిషన్లో ఉంటాడా, లేకపోతే ఏ పొజిషన్లో ఉంటాడు? కన్విక్ట్ అయిపోయావు అనుకో పొరపాటు, నువ్వు అసలు నీ పార్టీ ఉంటుందా? అసలు నిన్ను సపోర్ట్ చేయడానికి మీ నాన్నైనా బయటకు వస్తాడా? సోకాల్డ్ నీ సిస్టర్ జైలుకి వెళ్ళి 6 నెలలు బయట దాంట్లో ఉండి బాధలు భరించి భరించి బయటకు వచ్చిన తర్వాత మీ నాన్న కనీసం రాలేదు.
చూడ్డానికి కూడా వెళ్ళా KCR గారు.
ఆవిడ వెళ్ళి ఆయన హగ్ చేసుకుంటే ఆయన నార్మల్ కార్యకర్తకి షేక్ హ్యాండ్ ఇచ్చినట్టు అంత దూరం నుంచి పెట్టి లోపలికి వెళ్ళను అని అన్నాడు. మీరు ఓవర్గా రియాక్ట్ అవుతున్నారు, బట్ మీ నాన్న ఎందుకు రావట్లేదు సపోర్ట్ చేయడానికి? Where is the opposition leader? Opposition leader నిన్ను అరెస్ట్ చేసి ఒకవేళ నువ్వు కన్విక్ట్ అయితే సేఫ్ చేయడానికి బయటకు వస్తారా, మాట్లాడడానికి వస్తారా, ఫ్లోర్ ఆఫ్ the హౌస్కి రానిస్తారా? It is actually very చాలా దారుణం జరిగిందండి. KCR గారికి ఆయన ఇద్దరు పిల్లలు అచ్చిరాల, అవి అచ్చిరాకపోవడం వల్ల ఫ్లోర్ ఆఫ్ the హౌస్కి ఆ పెద్ద మనిషి రాలేకపోతున్నాడు. ఆయన వచ్చుంటే కొంచెం వివరణగా రేవంత్ రెడ్డి తీసుకున్న పాలసీస్ మీద ఇలా కాదు అలా చేయొచ్చు అన్న కనీసం సంభావన సంయుక్తత ప్రదర్శించి
కానీ ఇప్పటికి కూడా ఆయన దిశానిర్దేశం వల్ల నడుస్తున్నామని చెప్తున్నారు కదా.
ఒక్క నిమిషం, నా పెద్ద మనిషి రావాలి కదండి. ఆయన ముఖాముఖిగా మా రేవంత్ రెడ్డి గారు చర్చ వింటేనే కదా ఆయన కూడా దానికి సజెషన్స్ ఇచ్చేవాళ్ళు. ఆయన రాకుండా ఈ పిల్ల పిచ్చుకలందరూ తయారైపోయి ఒకళ్ళేమో లిక్కర్ స్కామ్, ఇంకోళ్ళేమో ఫార్ములా 1 కేసు, ఇంకో కొత్తగా ఔటర్ రింగ్ రోడ్ అంటున్నారు, మళ్ళీ ఔటర్ రింగ్ రోడ్ అంటున్నారు, ఇదంతా కాకుండా ఫోన్ ట్యాపింగ్ అంటున్నారు.
దాని మీద కూడా ACB complaint వెళ్ళింది.
ఓ అమ్మ, ఇన్ని కేసులు వస్తే you're killing your own father. KCR పరువు తీసిన ఇద్దరు పిల్లలు నిలబెట్టేది హరీష్ రావు అని ఇప్పుడు ఇంకో పెద్ద డౌట్. ఆ హరీష్ రావుని ఎంతవరకు నమ్ముతారు? ఈ పార్టీ తీసుకెళ్ళిపోయి బీజేపీలో ఎంత కలిపేస్తాడు అనేది ఇప్పుడు దాకా ఎవరికి తెలియని విషయం.
సో ఇదంతా ఒక పొలిటికల్ డ్రామా చూస్తుంటే ఈ పార్టీ మునిగింది ఈ ప్రవృద్ధుడి వల్ల, తర్వాత వాళ్ళ కుమార్తె వల్ల.
చూద్దాం మేడం, సాయంత్రానికి అరెస్ట్ జరుగుతుందా లేదనేది మాత్రం వెయిట్ చేసి చూద్దాం.
జరగకపోయినా పెద్ద న్యూస్ ఏముందిలేండి, ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి. ఖచ్చితంగా అరెస్ట్ లోకి తీసుకోవాలని ఒకవేళ law has decided, he's law abiding citizen, వెళ్ళిపోతాడు అలాగే.
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా ktr arrest కి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ఇవాళ జాతీయ స్థాయిలో వెళ్ళినప్పుడు కూడా కేవలం ఓటమి, KCR ఇవాళ ఫామ్ హౌస్ పరిమితం అవడానికి ఆ ఇద్దరు కూతురు కొడుకు వల్లే అనేది స్పష్టంగా తెలుస్తుంది. For more please watch hashtag.